నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome, welcome, grand welcome, super కొర్రామదే golden time start now. అనండి, వినండి, కనండి, చెప్పండి.
బాబా, ట్వంటీ సిక్స్ డేట్లో any month any year marriage అయితే వాళ్ళకి మ్యారేడ్ లైఫ్ ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. ఇది సునామీ అంట నేను.
సునామీనా?
అంతే. వీడియో చూసేటప్పుడే మీరు జర నీళ్ళ గ్లాసు అవన్నీ తీసుకొని నీళ్ళు తాగాలి. సునామీ ఇది.
Magic water.
BP ఉంటే బీపీ ట్యాబ్లెట్ వేసుకోండి. ఎందుకంటే ఇక్కడ సీఎమ్మా పిఎమ్మా లేకపోతే సామాన్యుడా ఇది కాదు లెక్క. మీ మ్యారేజ్ డేట్ అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. నేను అనేది మ్యారేజ్ డేట్ బాగుంటే మీరు లైఫ్లో బాగుంటారు. ఇది నా యొక్క సొంత అనుభవం, ఇది ఎక్కడ పుస్తకాల్లో లేదు. ఎందుకంటే నేనే ఎందుకు చేస్తున్నాను, ప్రపంచవ్యాప్తంగా బోల్డ్ మంది న్యూమరాలజిస్టులు ఉన్నారుగా, నాకన్నా తోపులు బాపులు నాలెడ్జ్ హిందీ ఇంగ్లీష్ మామూలుగా లేరు వాళ్ళంతా. కానీ నాకు డైవర్స్ జరిగిన నుంచి నేను వీటిపైన బాగా రీసెర్చ్ చేశా. అందుకోసం మళ్ళీ నా నుంచే మొదలు పెట్టాలి కాబట్టి ఇరవై ఆరు ఎవరికో కాలేదు, నాకే అయింది. సో ఆ వీడియో కూడా ఉంది, numerology యోగితా పండులో నా మ్యారేజ్ అయిన వీడియో, ఫస్ట్ వీడియో ఉంది, అది మ్యారేజ్ది చూసుకోండి మీరు, ఓకేనా. ఇగో ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఐదు, ఇది నా మ్యారేజ్ డేట్, ఫస్ట్ మ్యారేజ్. ఇది ఎనిమిది, ఇది రెండు, ఇది ఏడు, ఇది కోల్డ్ పదిహేడు, ఎయిట్ అండ్ ఎయిట్, రెండు చెంపలు వాళ్ళకి ఉంటే అయిపోతుంది. వెంటనే డైవర్స్ అయింది, వెంటనే డైవర్స్ అయింది నాకు. ఇది లెక్క ఉంటుంది, ప్రాక్టికాలిటీ. ఇది నాకు ఒక్కరికే జరిగిందా అని అంటే అందరికీ జరిగింది, చాలామందికి. చూడండి, ఇప్పుడు ఇందిరాగాంధీ గారి మార్చి ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై రెండు ఇందిరాగాంధీ గారి మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఎయిట్ అండ్ నైన్ వచ్చింది. ఇందిరాగాంధీ గారు ప్రశాంతంగా చనిపోయారా? సొంత సెక్యూరిటీ గార్డ్సే చంపేశారు. ముప్పై ముప్పై రెండు బుల్లెట్ దిగినాయని. ఇది వాస్తవమా కాదు? నమ్మాలి, నమ్మి తీరాల. ఒకటి. ఇక ప్రపంచంలో మన భారతదేశానికి స్వతంత్రం రావడానికి ఒక మహాత్మా గాంధీ కాదు, సుభాష్ చంద్రబోస్ కూడా. సుభాష్ చంద్రబోస్ని మాకు అప్పగిస్తేనే మీకు స్వతంత్రం ఇస్తాడని ఆ విధంగా ఒక బలిపశువు అయిపోయాడు సుభాష్ చంద్రబోస్. ఎక్కడ చనిపోయినాడో ఇప్పటికి ఎక్కడున్నాడో తెలియదు. చాలా సినిమాలు వస్తాయి, చాలా స్టోరీలు వస్తాయి. కానీ ఆయన మ్యారేజ్ డేట్ కూడా డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఏడు. చూసారా, ఆయన కూడా ఎయిట్ అండ్ ఫోర్ చాలా డేంజర్, ముప్పై ఒకటి వచ్చింది మొత్తం కొడితే. అందుకోసం ఇప్పటికి కూడా అడ్రస్ లేదు. కానీ సుభాష్ చంద్రబోస్ అంటే ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరికి రోమాలు నిక్కబడుస్తాయి.
అట్లుంటుంది సభ. సినిమా కూడా చూశారు, సుభాష్ చంద్రబోస్ సినిమా. సో అట్లా సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఇప్పటికీ జాడలేదు, ఆయన ఎలా చనిపోయారు, ఎలా ఎట్లా ఉంది అని. సో అట్లా మ్యారేజ్ డేట్లు మంచివి కావాలన్నమాట ఇవి. అదేవిధంగా నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారిది మీకు తెలుసు, ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఏడులో జరిగింది. ఇది ఎయిట్ అండ్ సెవెన్ వస్తుంది. సో మీరు అనొచ్చు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు, మరి ఐదు సంవత్సరాల క్రితం ఎట్లా ఉంది, రేపు నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసా? ఇది ఎప్పటికైనా డేంజరే. అందుకోసం నేను అందరికీ చెప్తున్నా, best marriage for excellent life సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఈ నెల అంటే అక్టోబర్ నెల పంతొమ్మిదో తారీఖు చేస్తున్నా, ఉదయం మూడు నుంచి ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల మధ్య, ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో బ్రహ్మముహూర్తంలో.
బ్రహ్మముహూర్తం
కానీ ప్రతిరోజు ఉండదు, ప్రతి నెల ఉండదు, సంవత్సరానికి ఒకసారే వస్తుంది. అయితే ఈసారి ఏదో బలవంతంగా నేను చేయాలని ఏం లేదు నాకు, ఎందుకంటే అది చేయడం వల్ల నాకు ఆరోగ్యం నష్టం జరిగింది వంద మందికి, వాళ్ళ నెగిటివ్ నాకు వచ్చేసింది, అది ఏదైనా సరే. అందుకోసం వీటిపైన పెద్దగా ఇంట్రెస్ట్ చేసి నేను దీనివల్ల బిజినెస్ కాదు, బిజినెస్ అంటే రోజు జరగాలి నాకు, సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. అందుకోసం ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి, లేదంటే మీ శిష్యులు చేసుకోండి మీరు. నేను ముందే చెప్పాను మా శిష్యులకు నేనేం పర్మిషన్ లేదు చేసుకోమని, ఎందుకంటే నాకే నష్టం జరిగింది, మా గురువు గారికి కూడా నష్టం జరిగింది. రాజులాగా ఉంటుండే మా గురువు గారు, ఇప్పుడు సన్యాసి అయిపోయాడు, అంత దివాలు తీసిండు. అంటే మే నేను బెస్ట్ మ్యారేజ్ చేసుకుంటే నేను డెవలప్ అయ్యా, కానీ వేరే వాళ్ళకి బెస్ట్ మ్యారేజ్ చేస్తుంటే నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది. బెస్ట్ మ్యారేజ్ చేసి దాని వల్ల వచ్చేది ఐదు లక్షలు పది లక్షలు, నేను పోయి హాస్పిటల్ పెట్టింది పది ఇరవై లక్షలు. అందుకోసమే ఇది చాలా ప్రమాదకరం. ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నాను, వ్యూస్ రాకుండా ఎందుకు చేస్తున్నా అంటే మీ అమ్మాయికో మీ అబ్బాయికో రేపు ఫ్యూచర్లో ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో మొత్తం కూడితే ఒకటి రావాలని, ఇది లోక కళ్యాణం కోసం చేస్తున్నాను, నా బిజినెస్ కోసం కాదు. ఇది నేనే చేస్తలే అని చెప్తున్నాను కదా. అందుకోసం ఫీజు ఏంది ఎక్కువ పెట్టా, లక్ష యాభై వేలు ఎవరు రారు. అది యాభై ఒక వెయ్యి ముప్పై మూడు వేలు పెడితే అందరు వస్తున్నారు, ఇరవై మంది ముప్పై మంది. వాళ్ళకందరికీ నేను ఇచ్చేంత శక్తి లేదు మనకు, అయిపోయింది ఇప్పటికే. అందుకోసమే ఎక్కువ ఫీజు పెట్టామనుకోండి తక్కువ మంది వస్తున్నారు అట్లా. అందుకోసమే నేను ఏం చేస్తున్నాను, మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తున్నాను, మీరు ఈ డేట్లలో మీ పాపది మీ బాబుది మీ కోడలిది మీ కొడుకుది చెయ్యొద్దు అని, ఇది నాలెడ్జ్ అవేర్నెస్, ఓకేనా. అందుకోసమే ఇది సునామీ లాంటి డేట్ అని ఎందుకన్నానంటే, మీకు నా marriage date eight and eight వచ్చింది కదా, అలానే సునామీ కూడా ఇరవై ఆరో తారీఖు డిసెంబరు రెండు వేల నాలుగులో వచ్చింది. ఇది చూడండి, ఇది ఆరు, ఇది మూడు, ఇది ఎనిమిది, చూడండి ఎలా ఉందో. సో ఇది మొత్తం కూడితే పదకొండు, ఇది ప్లస్ ఆరు పదిహేడు, eight and eight tsunami. Tsunami వచ్చి ఎంతమందిని ప్రాణాలు పొట్టన పెట్టుకుని, అలాంటి మ్యారేజ్ డేట్లు మనం చేసుకోకపోవడమే చాలా మంచిది. వీళ్ళొక్కరే కాదు, నేను లీస్ట్ లీస్టే రాసి పెట్టిన.
రజనీకాంత్ గారిది కూడా ఇరవై ఆరే, అర్థమైందా? మన మాస్ మహారాజు రవితేజ కూడా ఇరవై ఆరే. ఇట్లా బోల్డ్ మంది ఉన్నాయి ఇరవై ఆరో తారీఖు. అందుకోసమే వాళ్ళకేం బాగాలేరు అని అర్థం అందం. రజనీకాంత్ గారు వారి వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ పాపకి డైవర్స్ జరిగిందా లేదా ధనుష్ తోటి, అలా ఉంటుంది మళ్ళీ. అంతెందుకు, నాగబాబు గారిది కూడా ఆగస్టు ఇరవై ఆరో తారీఖు, మరి నిహారికది విడాకులు జరిగిందా లేదా? అంటే ఈ ఫ్యాక్ట్ అనేది నీతోటే ఎండ్ కాదు, మీ పిల్లలకు మీ పిల్లలకు మీ పిల్లలకు. మీరేమనుకుంటున్నారు, నేనేమో భయపడి భయపడడం కాదు, బాగుపడండి తెలుసుకొని ఫస్ట్. అందుకోసం ఇది తెలుసుకున్నాడేమో, అందుకోసం వాళ్ళ బాబుది, నాగబాబు గారి వాళ్ళ బాబుది నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేశారు ఇటలీలో. చూసుకోండి మీరు బాయ్, చూసారు మార్పు జరుగుతుంది సమాజంలో. నా వీడియోస్ సామాన్యుడే కాదు, సెలబ్రిటీలు, ఆస్ట్రాలజిస్టులు, వాస్తు పండితులు, ఓ తోపులు బాపులు అందరూ చూస్తున్నారు అని నాకు అర్థమైపోయింది. అర్థమైందిగా? Thank you, happy Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల ఒకటో తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది.
అవును,
నెల అక్టోబర్ ఒకటో తారీఖు సూపర్ కోడ్, సూపర్ మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వస్తుంది.
ఒకటి పది పంతొమ్మిది.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను వంద సంవత్సరాలు ఉంటున్నా, ఎనభై సంవత్సరాలు అది తర్వాత, కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా. రెండు ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ ఆరవ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే. సో ఆరో తారీఖు vastu class.
Okay, money power class
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల నైన్టీన్తే ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకు పదిహేనో తారీఖు, ఎందుకంటే పదిహేనో తారీఖు అంటే అది కూడా సిక్స్ బై సిక్స్ వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సిక్స్ త్రిబుల్ నైన్లోనే ఒక దాదాపుగా ఐదు నుంచి ఆరు రోజులు వస్తాయి. అది యాభై ఒక్క వేలు పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ ఇరవై ఏడు.
ఇరవై ఏడునేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, పదిహేనో తారీఖు ఆన్లైన్.
ఓకే,
ఆన్లైన్. ఓకేనా? అయితే ఆరు రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం పది నుంచి సాయంత్రం.
Okay, yoga classes regular.
Yoga class రేపు ఉంటుంది, పామిస్ట్రీ పదవ తారీఖు ఉంటుంది, వాస్తు ఆరో తారీఖు ఉంటుంది. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, ఇరవై వేల నుంచి ఇరవై లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షల లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా ఇరవై వేలు అమ్మితే వాళ్ళు నలభై వేలు అమ్ముతారు, నేను నలభై నేను నలభై ఆరు వేలు అమ్మితే వాళ్ళు డెబ్బై ఐదు వేలు అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను ఐదు లక్షలు పది లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్క రోజునే ఆరు లక్షలు పది లక్షలు సంపాదిస్తున్నారంటే ఆలోచించండి. ఇరవై వేల రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు. ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you, happy Bharat.